Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వరుస ఫ్లాప్లతో కష్టాల్లో ఉన్న అనుష్క అప్కమింగ్ మూవీ ఘాటి మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. అందుకే ఆ మూవీ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా గతంలో లేడీ ఓరియంటెడ్ సినిమాల విషయంలో సూపర్ హిట్ అయిన ఫార్ములాను రిపీట్ చేస్తున్నారు స్వీటీ.
అనుష్క శెట్టి లీడ్ రోల్లో క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా ఘాటి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రమోషన్ కంటెంట్లో ఎక్కువగా యాక్షన్, వైలెన్స్ కు సంబంధించిన అప్డేట్స్ ఇచ్చారు మేకర్స్. దీంతో ఈ సినిమా మొత్తం అదే టోన్లో ఉంటుందన్న నిర్ణయానికి వచ్చేశారు ఆడియన్స్. లేటెస్ట్ అప్డేట్ ప్రేక్షకులను సర్ప్రైజ్ చేసింది. ఘాటి మూవీ నుంచి ఓ జాతర నేపథ్యంలో వచ్చే డ్యూయట్ సాంగ్ ను రివీల్ చేశారు మేకర్స్. ఈ సాంగ్ తో సినిమాలో హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ కు కూడా ఇంపార్టెన్స్ ఉంటుందన్న క్లారిటీ ఇచ్చింది యూనిట్. గతంలో సూపర్ హిట్ అయిన బాగమతి విషయంలోనూ ఇదే ఫార్ములాను ఫాలో అయ్యారు అనుష్క. ఆ సినిమాలో భగ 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 భాగమతి అంటూ అందరినీ భయపెట్టిన అనుష్క మందార మందార సాంగ్ లో రొమాంటిక్ యాంగిల్ కూడా చూపించారు. ఇప్పుడు ఘాటీ విషయంలోనూ ఈ ఫార్ములా సక్సెస్ ఇస్తుందన్న నమ్మకంతో ఉన్నారు స్వీటీ.